రథసప్తమి వేడుకలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేయడం చాలా ఆనందంగా ఉందని TTD chairman br Naidu అన్నారు. పోలీస్, టీటీడీ అధికారుల సమిష్టి కృషితో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించామని చెప్పారు.
కేంద్రం వద్దకు వచ్చి మంజునాథ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఈరోజు ఉదయం ఐదున్నర గంటల నుంచి ఈ స్వామివారు వివిధ రకాలైనటువంటి వాహనాల్లో ఊరేగించారు. ఇప్పుడు ఐదు వాహనాల మీద ఊరేగారు, ఇంకా రెండు వాహనాలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే భక్తులను అడిగి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దర్శనాలు ఎలా ఉన్నాయి, ప్రసాదాలు ఎలా ఉన్నాయి, అన్ని వసతులు బాగున్నాయా లేవా అనేది ముఖ్య ఉద్దేశం వల్ల కలగకుండా అందరూ కూడా నూటికి నూరు పర్సెంట్ అందరూ బాగున్నాయి అన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇదే విధంగా ప్రతిసారి చేయాలని భక్తులు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కల కలగకుండా ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా చేశారు. అధికారులు అయితే ఏమైంది, పోలీసులు అయితే ఏముంది, వాలంటీర్స్ ఏమైంది.
సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల మంది భక్తులు స్వామివారి వాహన సేవలో పాల్గొన్నారని టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. ముందు రోజు గ్యాలరీలో యాభై వేల మంది చేరుకున్నారన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేలా పకడ్బందీగా ఏర్పాట్లు చేశామన్నారు. భక్తుల నుండి మంచి స్పందన లభించడం చాలా ఆనందంగా ఉందని ఆయన తెలిపారు.
భక్తులు సుమారుగా రెండున్నర లక్షల భక్తులు వాహన సేవలన్నింటిలోనే వచ్చి చూసుకున్నారు. వారందరికీ కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. వారికి కొంతమంది అయితే నిన్న రాత్రి నుంచే ఇక్కడ వచ్చారు. నలభై యాభై వేల మంది అయితే రాత్రి నుంచే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వారికి తాగునీటి దగ్గర నుంచి వారికి అన్నపానీయాల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా బాగా చేయడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అన్ని టాయిలెట్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది అని చెప్పి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చైర్మన్ గారు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. మేము.